రాజతరుణ్ యా మామూలుగా మీ ప్రెస్ మీట్ కి ఇంత మీడియా ఇంత హడావుడి అనేది ఉండదు అదే ఇందాక కూడా అదే అన్నా కదా ఇటు కొట్టినప్పుడు కూడా ఎంతమంది రాలేదు అదే అదే నేను మళ్ళీ చెప్తున్నాను నేనేం ఏమడుగుతున్నానంటే ఆల్రెడీ కాంట్రవర్సీ వచ్చింది అందరికీ తెలుసు దాన్ని కవర్ చేయడం కోసమే అంత మీడియా వెయిట్ చేస్తుంది అవునండి మీ తిరుగుబాటు అయిపోయిందా ఇంకా తిరుగుబాటు సరిదిద్దులో ఉందా ఫస్ట్ పాయింట్ ఎలిగేషన్స్ వేసేవాళ్ళు వచ్చి బయట మాట్లాడతారు నేను ఎలిగేషన్ చేయట్లేదు ప్రతి దానికి నా దగ్గర ప్రూఫ్ ఉంది నేను లీగల్గా ప్రొసీడ్ అవుతాను నాకు భయపడాల్సిన అవసరం కానీ ఏమీ లేదు ఖచ్చితంగా నేను లీగల్గా నేను ప్రొసీడ్ అవుతాను అవుతున్నా కూడా ఆల్రెడీ నా దగ్గర ప్రతి ప్రూఫ్ ఉంది ఇప్పుడు వాళ్ళు చేసిన మీ అందరి మీడియా ముందు చేసిన ఎలిగేషన్కి దేనికన్నా సరే మీరు ఇన్ని రోజులు మాట్లాడే మాటలు విన్నారు కానీ ఏ రోజన్నా ఒక ప్రూఫ్ అడిగారా

ఆవిడ వచ్చి మాట్లాడిన రోజు ఫస్ట్ డే వచ్చి మీడియా అందరితోనే మాట్లాడాను నేను నేను ఆ రోజు చెప్పిన దాంట్లో ఏ అబద్ధము లేదు ఇప్పుడు కూడా ఏ అబద్ధము చెప్పట్లేదు అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు ఆ రోజే వచ్చి ఇప్పుడు నేను ఆ రోజు ఆవిడ బయటకు వచ్చి మాట్లాడిన దగ్గర నుంచి ఈ రోజు దాకా నేను బయటికి రాలేదు మాట్లాడలేదు అంటే మీరు అడగచ్చు నేను ఫస్ట్ నేను వచ్చి మాట్లాడాను అందరు మీడియాతోనే మాట్లాడాను అందరితోనే మాట్లాడాను అందరికీ చెప్పాను ఆ రోజు చెప్పింది మొత్తం పచ్చి నిజం నేను చెప్పిన ప్రతిదానికి కూడా ప్రూఫ్ ఉంది అది దాటి కూడా ఇంకా చాలా ప్రూఫ్ నా సోదరుడు శేఖర్ భాషా తీసుకొచ్చాడు నా దగ్గర కూడా ఇంకా చాలా ఉన్నాయి అందులో వేరే వాళ్ళ పేర్లు అవి డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ గురించి బయటపడ్డ ఇష్టం లేక నేను అవి కూడా బయటపెట్టట్లేదు నేను ఏది ఏది బయటపెట్టలేదు నేను అండ్ ఆల్సో మళ్ళీ చెప్తున్నాను నాకు ఆవిడకి వ్యతిరేకంగా ఏమీ లేదండి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్